Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, రేపే గురువారం. రేపటి రోజున నీకు ఒక మంగళకరమైన వార్త వినబోతున్నావు. నువ్వు ఊహించని అదృష్టం నీకు వరించబోతుంది. ఇప్పుడే ఈ క్షణమే ఈ sai మాట విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబా మనకేం చెప్పబోతున్నారు అని మన సాయినాథుడి మాటల్లోనే విందామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు అందిస్తున్న సందేశం, బిడ్డ, ఈరోజు ఒక మంగళకరమైన వార్త నువ్వు వినబోతున్నావు. నువ్వు ఎదురు చూడని వార్త నీ బాబా నీకు అందజేయబోతున్నాను. రేపే గురువారం. రేపటి రోజున నేను వెతుక్కుంటూ ఆ శుభవార్త వస్తుంది. ఎదురుచూడు తల్లి, రేపటి కోసం ఎదురుచూడు. ఇన్ని రోజులు ఓపికగా ఉన్నావు కదా, అందుకైన బహుమతే ఇది. కాబట్టి ఓపికతో విని ఆ బహుమతిని అందుకో. ఓపికగా గమనంగా నువ్వు మాట్లాడాలి. ఒకటి గుర్తుంచుకోవాలి, మాట్లాడే మాటలో కూడా నువ్వు అనకువ బెనుకువ అనేది నేర్చుకోవాలి. నీకు కోపం వచ్చినప్పుడు ఎలా అంటే అలా మాట్లాడటం అంత మంచిది కాదమ్మా. కొంచెం ఓపికగా సహనంతో ఉన్నావు అంటే జరగని పని కూడా తప్పకుండా జరిగే తీరుతుంది. మనసు దృఢంగా లేకపోతే జరగాల్సింది కూడా జరగకుండా పోతుంది. సమస్య వచ్చినప్పుడు అందుకైన పరిష్కారం మాత్రమే వెతకాలి, కానీ అసలు సమస్య ఏంటి అని గుర్తిస్తేనే కదా పరిష్కారం సులువుగా దొరుకుతుంది. సమస్య అనేది నీవు ఆలోచించకుండా నువ్వు ఆవేశపడిపోతే ఎలాంటి ప్రయోజనం ప్రయోజనం ఉండదు. కాబట్టి ఆ సమస్య కోసం నువ్వు ఆలోచించు. ఎక్కడ ఈ సమస్య మొదలైంది, ఎలా చేస్తే పరిష్కారం దొరుకుతుంది అని ఆలోచించు. ఏ పని చేసినా సరే ఆలోచిస్తే అది మంచి విషయంగానే ముగుస్తుంది. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకూడదు. ఈ లోకంలో కొరత లేని జీవితం ఎవరికి లేదు చెప్పు? కొరత లేకుండా ఉండని మనుషులు ఎవ్వరూ ఉండరు. ఎప్పుడూ సంతోషాన్ని మాత్రమే అనుభవించగలరా చెప్పు? సంతోషం మాత్రమే రావాలి అంటే కష్టాలు ఎవరిని చుట్టుముట్టాలి బిడ్డ? కష్టాల తర్వాత సుఖం రావటం సహజమైన విషయమే. కాబట్టి ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నావు అంటే రేపటి రోజు నీకు సుఖం రాబోతుందనే కదా. కాబట్టి ఎలా ఉండాలో తెలుసుకుని మెలుగు. ఒక సమయంలో కష్టం, మరొక సమయంలో ఆనందం, ఇదే జీవితం. నువ్వు అనుభవిస్తున్న సుఖానికి ఆనందానికి దేనికైనా సరే భగవంతునికి ధన్యవాదాలు చెప్పుకో. నీకంటే లేని వాళ్ళని చూసి కష్టాలు ఎక్కువగా పడుతున్న వారి గురించి అయ్యో వాళ్ళకంటే నన్ను మంచిదే మంచిగా పెట్టాడే భగవంతుడు అని ఆనందపడు. అలా కాకుండా గొప్ప వాళ్ళతో ఎంతో ధనవంతులతో పోల్చుకోవద్దు. ఆ ధనవంతులకు కూడా కష్టాలు ఉంటాయి. వాళ్ళకి తగ్గ కష్టాలు వాళ్ళకి. డబ్బున్నంత మాత్రాన ప్రశాంతంగా ఉంటారు అనుకుంటున్నావా? అలా ఏం కాదు. ఎవరికి తగ్గ సమస్యలు, ఎవరికి తగ్గ కష్టాలు వాళ్ళు పడుతూనే ఉంటారు, వాటిని దాటి వస్తూనే ఉంటారు. కాబట్టి కష్టాన్ని చూసి బాధపడవద్దు.
నీ జీవితంలో కష్టమే లేకుంటే ఏదైనా సరే నువ్వు ఒక పట్టుదలగా నువ్వు పొందలేవు. అన్ని సుఖాలే వచ్చేసాయనుకో, నీకు కష్టం విలువ తెలియకుండా పోతుంది. ఇతరులు నిన్ను హేళన చేసినా ఎగతాళి చేసినా ఎందుకు దిగులు చెందనవసరం లేదు. నీతో నీ బాబా ఉన్నాడు అని గర్వంగా ధైర్యంగా ఉండు. ఎగతాళి చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారమ్మా. ఎందుకంటే వాళ్ళు అలాంటి వాళ్ళు, వాళ్ళ గుణం అంతే, వాళ్ళు అలాగే ఉంటారు. కాబట్టి వాళ్ళని భగవంతుడు చూసుకుంటాడు, కాలం చూసుకుంటుంది. కాబట్టి ఈ sai నిన్ను ఉత్సాహపరచటానికి ఈ మాటలన్నీ చెబుతున్నాను కదా. కాబట్టి నువ్వు చేయాల్సిన ప్రయత్నం మాత్రం చెయ్యి. నీ ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపవద్దు. ప్రయత్నం చేస్తే తప్పకుండా ఎవ్వరూ ఓడిపోరు, గెలుపు తానుగా వస్తుంది. నీ నీ గెలుపు చూసి నిన్ను ఎవరైతే హేళన చేశారో వాళ్ళే అభినందించే స్థాయికి నువ్వు ఎదగాలి. కాబట్టి గెలుపు నిశ్చయంగా నువ్వు తెచ్చుకోవాల్సిందే. దానికి ప్రయత్నం చాలా అవసరం కదా. ఆ ప్రయత్నాన్ని మాత్రం నువ్వు వదలవద్దు. నిన్ను పక్కన పెట్టిన వాళ్ళని గుర్తు చేసుకో. నిన్ను విమర్శించిన వాళ్ళ దగ్గర మౌనంగా ఉండు. గెలిచిన దగ్గర ఒదిగి ఉండు. కానీ నిన్ను ప్రేమించే వారి దగ్గర మాత్రం ఎప్పుడూ అభిమానంగానే ఉండు. అందరూ నీ వశమవుతారు. ఇక ఈ బాబాని ప్రార్థించావు కదా, నీది నీ యొక్క కోరిక తప్పకుండా తీరుతుంది. రేపు గురువారం బిడ్డ, శుభవారం. రేపే ఆ శుభవారం నీకు శుభవార్త అందే వారం అవుతుంది. గెలుపు ఓటములు సహజం కాబట్టి ఈరోజు నీ గెలుపు తథ్యం చేస్తాను. జీవితంలో అన్నీ ఉంటాయి, కానీ కొందరికి పిల్లలు ఉండరు. ఎంతో సంపద ఉంటుంది, కానీ ఏదో ఒక విధంగా వాళ్ళకి కష్టాలు ఉంటాయి. రకరకాల వంటలు అన్నీ ఉంటాయి ధనవంతులకి, కానీ అవి తినటానికి ఆరోగ్యం సరిగా ఉండదు. అలా కాకుండా అన్నీ నీకు ఇచ్చాను కదా బిడ్డ. నన్ను నమ్మిన వారు మోసపోయిందే లేదమ్మా. కాబట్టి నీకు ఆరోగ్యం, ఐశ్వర్యం, నీకు కావలసింది పిల్లలు, నీకు కావలసిన బంధాలు అన్నీ నీకు అందించాను. కానీ వాటిల్లో చిన్న చిన్న మెలకువలు, చిన్న చిన్న చిక్కులు వచ్చినప్పుడు వాటిని మెలకువగా దాటాలి తప్పితే బాధపడకూడదు. అర్థమైంది కదా? ఎప్పుడు కూడా భగవంతుడు దండన అనేది ఇవ్వడు. నిన్ను పరీక్షించటానికి, నీలో ధైర్యం పెంచడానికి మాత్రమే భగవంతుడు కొన్ని కష్టాలు ఇస్తూ ఉంటాడు. అవి వైరాగ్యంగా నువ్వు దాటాలి. ఆనందం అప్పుడే దొరుకుతుంది. ఎందుకంటే ఈ లోకంలో కాదు అనేది కూడా చేసి చూపించేవాడు కదా భగవంతుడు. ఆ భగవంతుడు పెట్టిన శాసనం ఇది. ఆ శాసనాన్ని తప్పకుండా అమలుపరచాల్సిన బాధ్యత నీ మీద ఉంది. నిన్ను నీ బాబా బిడ్డగా స్వీకరించాను కదా, నీ బాధ్యత నాది అన్నప్పుడు నా మాట కూడా నువ్వు వినాల్సిందే తల్లి.
నా బిడ్డవైన నీకు నేను ఏది కూడా చేయకుండా ఎందుకుంటాను? కొంచెం ఆలస్యం కావచ్చు, కానీ తప్పక చేస్తాను. ఇవ్వాల్సింది సరైన టైంలో సరైన కాలంలో ఇస్తాను. ఎప్పుడూ చెప్పేలాగానే కదా బాబా అని అనుకోవద్దు, తప్పకుండా ఇస్తాను బిడ్డ. చెప్పాను కదా, రేపే నన్ను మొక్కే నువ్వు ఎదురు చూసే గురువారం. ఈ గురువారం రోజున అందుకైన శుభవార్తలు కూడా నీకు అందుతాయి. నీ కర్మలు తొలగిపోయిన తర్వాత అన్నీ నీకు దక్కుతాయని నమ్ము. నీ దగ్గర అంతా మంచే చెబుతున్నాను, నీ కోసం మాత్రమే చెబుతున్నాను. నేను నీతో ఉన్నాను, ఆ నమ్మకం మాత్రం నువ్వు ఎప్పుడూ వదలవద్దు. నా బిడ్డను నేను ఆశీర్వదించకుండా ఎలా ఉంటాను చెప్పు? నిజాయితీ నిజాయితీగా ధర్మంగా జీవిస్తున్నావు నువ్వు. ఈ లోకంలో నిజాయితీగా ఉంటే కష్టాలు వస్తూ ఉంటాయి, కానీ ఆ కష్టాల వెనక ఖచ్చితంగా మంచి ఫలితం, సుఖం ఉంటుంది. అందుకని నీ దారిని ఎప్పుడూ మార్చుకోవద్దు. నీ నువ్వు వెళుతున్న దారిలో కొంచెం కష్టాలు చీకటిగా చీకటిగా ఉండొచ్చు, కానీ దీపం పట్టేందుకు ఈ బాబా ఎప్పుడూ ఉంటాను. కాబట్టి నీకు గెలుపు దారిలోనే నేను నడిపిస్తాను. విజయం అనే దీపాన్ని నీ జీవితం వెలిగిస్తాను తల్లి. కానీ దాన్ని ఆరకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. ఇక నీ ప్రయత్నం ఆరంభించు. నువ్వు జీవితంలో కోరుకున్న సంపదలు, కోరుకున్న సంతోషం, అనుకున్న బంధం, నీకు ఇష్టమైన వాళ్ళు అన్నీ నీకు దక్కుతాయి. నువ్వు ఎవరికి బాధ కలిగించవు కాబట్టి భగవంతుడు నీకు అన్నీ ఇస్తాడు. ఎవరిని దూషించవు కాబట్టి నిన్ను అందరూ అభిమానిస్తారు. ఎవరికి చెడు తలవ తలవవు కాబట్టి నీకు అంతా మంచే జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ నీలో ఉన్నా నీ గుణ ఈ గుణాలన్నీ నీలో ఉన్నాయి కాబట్టే ఈ sai నీతో ఉన్నాను. నీ బాబా నీతో ఉండగా అసలు నీకు భయం ఎందుకు చెప్పు? సదా నేను కాపాడుతాను, నీ కష్టాలన్నీ తీరుతాను తీరుస్తాను. దిగులు పడవద్దు తల్లి. ధైర్యంగా ప్రశాంతంగా పడుకో. రేపటి రోజు కోసం ఎదురుచూడు. రేపు నీకు శుభవార్తలు అందే రోజు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.